హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పొద్దున్న కూడా ప్రియాంక ఎలా ఉందో, తనని అక్కడ వాళ్ళు ఏమన్నా అంటున్నారేమో అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చాను. ఇక్కడ డాక్టర్స్ హార్ట్ అటాక్ అంటున్నారు, వెంటనే ఆపరేషన్ చెయ్యాలి అంటున్నారు. ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు ఏడుస్తూ చెప్పింది కవిత. ఆ మాట విన్న ప్రియాంక కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అంతా నా వల్లే, ఎవరికీ కూడా నా వల్ల ప్రశాంతత లేకుండా పోతుంది. నా ప్రమేయం లేకుండానే అందరి బాధలకి నేనే కారణమవుతున్నాను. అసలు ఇలా ఎందుకు కారణమవుతున్నాను అని ఆలోచించుకుంటూ గ్లాస్ డోర్ దాకా వచ్చి లోపలికి చూసిన ప్రియాంకకి ఐసీయూ వార్డులో ఆక్సిజన్ ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని బెడ్ పై శవంలా పడి ఉన్న తండ్రి కనిపించాడు. అతన్ని చూసిన ప్రియాంక దుఃఖం మరింత ఎక్కువైపోయింది. ఆమె అలా ఏడుస్తూ ఉన్నా కవితకు మాత్రం ఆమెను అలా చూస్తూ ఉంటే అంతకంతకి కోపం పెరిగిపోతూ ఉంది. అబ్బబ్బబ్బబ్బా, ఏం నటనే! ఇంటికి వచ్చిన తండ్రిని నానా మాటలు అని పంపించిన నీకు ఆయన మీద ఇంత ప్రేమ ఉంది అంటే మేము నమ్మాలా? నటనలో నాకన్నా మించిపోయావు నువ్వు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య వద్దు అని ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా అందంగా వైట్ శారీ కట్టించి తల నిండా మల్లెపూలు పెట్టి కొత్త పెళ్లి కూతుర్లా రెడీ చేయించి మరి ఆ గదిలోకి తోసింది మహాలక్ష్మి. అబ్బా, అత్తయ్య బలవంతం మీద గదిలోకైతే వచ్చేసాను, కానీ ఈ గదిలో నుంచి నేను ప్రాణాలతో బయటికి వెళ్తానా అని వినూత్న ఆలోచిస్తూ ఉండగా ఆ గది డోర్ ఒక్కసారిగా తెరుచుకుంది. దానితో అదిరిపడిన వినూత్న అటువైపు చూడగా తన వైపే కోపంగా ఇంకా కొంచెం మత్తుగా మత్తు నిండిన కళ్ళతో చూస్తూ కనిపించాడు అర్జున్. అతనిని అలా చూసి అమ్మో వచ్చేశాడు యముడు అని మనసులో అనుకుని కొంచెం ఇబ్బందిగా నవ్వుతూ హాయ్ కన్నా అంటూ చిన్నగా పలకరించింది వినూత్న. ఆమె పలకరింపుకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా మొహంలో ఎటువంటి ఫీలింగ్ లేకుండా ఆమెని అలానే చూస్తూ ఉన్నాడు Arjun. Same looks, same face, doubt లేదు. గతంలో వీడిని వదిలేసి వెళ్ళిపోయిన సైకోగాడు మళ్ళీ వీడికి పూనినట్లున్నాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే వీడి చేతుల్లో పడి చపాతీ పిండి అయిపోతాను అని మనసులో అనుకుని, ఏంటి కన్నా ఈరోజు ఇంత లేట్ అయింది, భోజనం వడ్డించమంటావా అంటూ అడిగింది వినూత్న. గట్టిగా శ్వాస తీసుకుని వదిలి ఆ డోర్ క్లోజ్ చేసి రెండు అడుగుల్లో వినూత్నని చేరుకున్న అర్జున్ ఆమెని గోడకి లాక్ చేసి, ఏంటి నేను గర్ల్ ఫ్రెండ్స్ తో తిరిగానా? ఆ సంగీతతో నడిపిన రాల రాసలీలలన్నీ నీకు తెలుసా అంటూ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు అతను.
వామ్మో! వీడు రివెంజ్ గట్టిగానే ప్లాన్ చేశాడు. కాబట్టి కొంచెం తెలివిగా ప్రవర్తించి తప్పించుకోవాలి అని మనసులో అనుకుని, అది అంటే కన్నా ఏదో సరదాగా అన్నాను. నువ్వు సీరియస్‌గా తీసుకుంటావు అని అస్సలు అనుకోలేదు. నువ్వేంటో, నీ మనసేంటో, నీ మనసులో ఉన్నది ఎవరు నాకు తెలీదా? అతని నుంచి తప్పించుకునే ప్రయత్నం కొంచెం ప్రయత్నంలో కొంచెం సెంటిమెంట్ ఎక్కువగానే జోడించి ఒక భారీ డైలాగ్ కొట్టింది వినూత్న. ఆమె భుజం పట్టుకుని గట్టిగా ఒత్తుతూ, ఓవర్ యాక్షన్ చేసి నా నుంచి తప్పించుకోవాలని ప్రయత్నించకు. నేను అడిగిన దానికి స్ట్రైట్గా ఆన్సర్ చెప్పు అంటూ సీరియస్గా అడిగాడు అర్జున్. అతను పట్టుకున్న చెయ్యి చాలా నొప్పిగా అనిపించడంతో, ప్లీజ్ అర్జున్, చాలా నొప్పిగా ఉంది, వదులు అంటున్న వినూత్న కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి. ఆ నీళ్లు చూసి కూడా అర్జున్ కోపం చ అస్సలు చల్లారడం లేదు. ప్రేమ అంటే నిన్ను నమ్మి నువ్వే కావాలి అని నీ వెనక పడి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాను అని బాగా లోకుగా కనిపిస్తున్నాను కదా నేను. నీకు ఎప్పుడైనా నేను ఎవరితోనైనా మాట్లాడేటట్లు కానీ, కలిసి తిరిగినట్లు కానీ, కనీసం కలిసి కూర్చున్నట్లు కానీ కానీ కనిపించానా? ప్రేమ ప్రేమ అంటూ నా చుట్టూ కుక్కలా చాలాసార్లు తిరిగావు కదా. అలాంటి టైంలో నా చుట్టూ ఎంతమంది అమ్మాయిని చూసావేంటి నువ్వు అంటూ అడిగాడు అర్జున్. ఆ మాటలు వినూత్న మనసుకి చాలా బాధను కలిగిస్తున్నాయి. అయినా కూడా కంట్రోల్ చేసుకుంటూ, నేనేదో సరదాగా అన్నాను కన్నా, నువ్వింత సీరియస్గా తీసుకుంటావని అనుకోలేదు. ప్లీజ్ వదులు కొంచెం కోపంగానే అంది వినూత్న. వదులు అనగానే వదిలేయడానికి కాదు నిన్ను భార్యగా చేసుకున్నది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, నేను ఎంత నష్టపోయినా సరే నా పక్కన నువ్వు ఉండాలి అని, నీతో కలిసి బ్రతకాలి అని చేసుకున్నాను. నీ నవ్వైనా, సంతోషమైనా, బాధైనా, చివరికి నువ్వు పెట్టే ఈ కన్నీరైనా సరే అది నా కోసమే అయి ఉండాలి. అంతే తప్ప గత గతంలో చదువుకున్న క్లాస్మేట్, భవిష్యత్తులో కాబోయే ఫ్రెండ్ అంటూ ఎవరితోనైనా మాట్లాడినా, నవ్వుతూ పలకరించినా నాలోని రాక్షసుడిని చూపిస్తాను అంటూ చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. అతని కళ్ళల్లో కనిపిస్తున్న రాక్షసత్వాన్ని చూస్తూ ఉంటే వినూత్నకి చాలా భయంగా అనిపిస్తుంది. ఏంటి కన్నా, చంపేస్తావా నన్ను? ఎప్పుడూ లేనిది నీలో ఈ కోపం చూస్తుంటే చాలా భయం వేస్తుంది బేలగా అంది వినూత్న. మరి నువ్వు చేస్తున్న పనులు చూస్తుంటే నాకు అంతే కోపం వస్తుంది. మరొక్కసారి ఇది రిపీట్ చేయకు. ఈసారి వార్నింగ్ ఇచ్చి వదిలేశాను కదా అని మరొక్కసారి ఇలాంటి పని చేయాలి అని ప్రయత్నించావు అంటే నిజంగానే చంపేస్తానేమో అని అన్నాడు అర్జున్. అతని నోటి నుండి ఆ మాటలు వింటున్న వినూత్నకి కూడా చాలా కోపం వస్తుంది. అసలు నాకన్నా నేను వీడు ఎప్పుడు నన్ను ఎంతో కేరింగ్గా చూసే తను ఈ రోజు ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, గుడ్ నైట్, నాకు చాలా నిద్ర వస్తుంది అని చెప్పి వెనక్కి వెళ్ళి అలానే బెడ్ పై వాలిపోయాడు అర్జున్. అతన్ని అలా చూస్తూ అక్కడే కూలబడింది వినూత్న. డాక్టర్స్ ఇచ్చిన స్కానింగ్ రిపోర్ట్స్ వైపు ప్రేమగా చూస్తూ మురిసిపోతూ ఉంది సుకన్య. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన ప్రదీప్ బెడ్ పై కూర్చుని నవ్వుతూ ఉన్న ఆమెని అసహనంగా చూసి, దీనికి నవ్వడం కూడా వచ్చా? మేబీ ఫస్ట్ టైం ఇది ఇంత ఆనందంగా నవ్వడం చూస్తున్నానేమో, ఈ నవ్వు కూడా చూడడానికి బాగానే ఉంది అని మనసులో అనుకుని వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉన్నాడు అతను. డోర్ వేసిన శబ్దంతో అటు తిరిగి చూసిన సుకన్య అప్పటికి గమనించింది అతను గదిలోకి వచ్చిన సంగతి. ప్రదీప్ వచ్చినట్లున్నాడు. తనకి ఈ రిపోర్ట్స్ చూపిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో, ఎంత కాదు అన్నా కూడా ఈ బిడ్డకి తనే కదా తండ్రి, ఆ ప్రేమ పాసం ఎక్కడికి పోతుంది అని మనసులో అనుకుని అతను బయటకు వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంది ఆమె. అలా ఆమె నిరీక్షణ ఫలించి ఐదు నిమిషాల్లో బయటకు వచ్చిన ప్రదీప్, ఇది ఇంకా నవ్వుతూనే ఉందా అని అనుకుంటూ ఆమె వైపు తిరిగి చూడగా ప్రదీప్ అంటూ లేచి అతని దగ్గరికి సంతోషంగా వచ్చింది సుకన్య. నవ్వుతూ ఉన్న ఆమె మొహం చూస్తూ ఉంటే ప్రదీప్ మనసులో ఏదో తెలియని అనుభూతి. బలవంతపు పెళ్లి అని ఇన్ని రోజులు దీన్ని సరిగ్గా పట్టించుకోలేదు. కానీ వైఫ్ మెటీరియల్ కి పర్ఫెక్ట్ గా సూట్ అవ్వడమే కాదు, నవ్వితే చాలా అందంగా మోడర్న్ గా కూడా ఉంది అని మనసులో అనుకున్నాడు ప్రదీప్. అతని దగ్గరికి వచ్చిన సుకన్య, ప్రదీప్ చూడు అంటూ తన చే అతని చేతిలో తన చేతిలో ఉన్న రిపోర్ట్స్ తీసి అతని చేతిలో పెట్టింది. దాంతో అయోమయంగా వాటి వైపు చూసిన అతనికి అవి స్కానింగ్ రిపోర్ట్స్ అని అర్థమవడంతో ఎక్కడ లేని విసుగు వచ్చేసింది. ఏంటిది? చిరాగ్గా ఆమెను చూస్తూ అడిగాడు అతను. మన బేబీ ప్రదీప్ చూడు, ఇక్కడ చిన్న డాట్లా కనిపిస్తుంది కదా అంటూ అక్కడ బేబీ ఉన్న పొజిషన్ అతనికి చూపిస్తూ ఉంది సుకన్య. ఇనఫ్ అంటూ గట్టిగా అరిచి ఆ రిపోర్ట్స్ ని నేల మీదకి విసిరి పడేసి, అసలు నీకు బుద్ధి లేదా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఈ బేబీ అంటే నాకు ఇష్టం లేదు, తన ప్రసక్తి నా దగ్గరికి తీసుకురావద్దు అని. అయినా నా మాట వినవా నువ్వు? ప్రతిసారి బేబీ కడుపుతో ఉన్నాను, బేబీ కడుపుతో ఉన్నాను అంటూ నా బుర్ర తినేస్తూ ఉంటావెందుకు? అసలు నువ్వు కడుపుతో ఉన్న విషయం తలుచుకుంటూనే నాకు చాలా చిరాగ్గా ఉంది అంటూ అరిచాడు ప్రదీప్. అతని ప్రవర్తనకి బిత్తరపోయిన ఆమె, చిరాకు ఎందుకు ప్రదీప్? ఈ బిడ్డ మన బిడ్డ కదా. నేను నీ విషయంలో తప్పు చేసి ఉండవచ్చు, నీకు ఇష్టం లేకుండా నీ భార్యను అయి ఉండొచ్చు, కానీ మన బేబీ ఏం తప్పు చేసింది? అసలు లోకం తెలియని ఆ పిండం పైన ఎందుకు నీకంత కోపం? నువ్వు మరీ ఇంత రాక్షసుడు అని అనుకోలేదు బాధగా అంది సుకన్య.
అవును, నేను రాక్షసుడిని అంటూ ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకుంటూ, నేను రాక్షసుడిని. నాకు ప్రేమ, జాలి, దయ లాంటివి ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా అది నీ విషయంలో పొరపాటున కూడా రావు. సాధ్యమైనంత త్వరగా నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపో అంటూ ఆమెను పక్కకి ఒక్క తోపు తోశాడు ప్రదీప్. దాంతో ఫోర్సుగా ముందుకు వెళ్ళి పడటంతో ఆమె కడుపు పక్కన ఉన్న టేబుల్కి గట్టిగా గుచ్చుకుంది. దాంతో అమ్మా అంటూ గట్టిగా అరిచింది సుకన్య. ఆ అరుపు కూడా పెద్ద పట్టించుకోకుండా, ఇంకా ఎప్పుడు నీ బిడ్డ సంగతి నా దగ్గర ఎత్తకు, ఎత్తావంటే నేను దీనికన్నా దారుణంగా ప్రవర్తించవలసి ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయాడు ప్రదీప్. కడుపుకి కొంచెం గట్టిగా దెబ్బ తగలడంతో కింద పడిపోయిన సుకన్య నొప్పికి తట్టుకోలేక అలానే ఏడుస్తూ ఉండిపోయింది. ఏంటి వినీల వచ్చిన దగ్గర నుంచి నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం నేను మాట్లాడాలని ప్రయత్నించినా కూడా సమయం దొరకడం లేదు. ఎలా అయినా తనతో ఒకసారి మాట్లాడాలి అని మనసులో అనుకుంటున్నాడు రిషి. బయట లాన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంది వినీల. అది చూసి, ఇదేంటి ఇక్కడ సెటిల్ అయింది? అర్ధరాత్రి నిద్ర పట్టని కొరివి దెయ్యంలాగా ఇది ఇక్కడ కూర్చోవడం ఆ మహానుభావుడు చూశాడు అంటే మీరు అమ్మాయి మీద ఏదో అనే ఉంటారు, అందుకనే అమ్మాయి బయటికి వెళ్ళి కూర్చుంది అంటూ నా మీద అరుచేస్తాడు. అయినా ఇప్పుడు దీనితో సన్నిహితంగా ఉండడమే మంచిది. లేకపోతే అది ఇంటి నుండి బయటికి పోయిన క్షణం నా మొగుడు అనుమానం ఫస్ట్ నా మీదే వస్తుంది. అది రాకుండా ఉండాలి అంటే దీన్ని ముందు నుంచే మచ్చిక చేసుకోవాలి అని మనసులో అనుకుని ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా వినీలా అంటూ ప్రేమగా పిలిచింది సుభద్ర. ఆ పిలుపుతో ఆలోచన నుండి బయటకు వచ్చి ఆమె వైపు చూసింది వినీల. ఏంటమ్మా ఇంత రాత్రిపూట ఇంత మంచులో కూర్చున్నావు? జలుబు చేస్తుంది కదా, లోపలికి రమ్మా అంది సుభద్ర. కొంచెం చల్లగా ఉందని కూర్చున్నాను నానమ్మ గారు. పైగా మా నాన్నకి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టమంట కదా, తాతయ్య చెప్పారు. అందుకే ఇక్కడ కూర్చుంటే నాన్న పక్కన కూర్చున్నంత హాయిగా ఉంది. ఈ ప్లేస్ని ఆ ప్లేస్ని తడిచేరిన కళ్ళతో చూస్తూ అంది వినీల. అబ్బో, వాడు కూర్చునే ప్లేస్లో కూర్చుంటేనే నీకు అంత హాయిగా అనిపిస్తే వాడింట్లో ఉంటే ఇంకా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అలా అనుకుని నువ్వు ఇక్కడే సెటిల్ అయిపోతావేమో, అలాంటి అసలేమీ పెట్టుకోక అమ్మాయి అని మనసులో అనుకుని, అవునమ్మా, వాడికి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. రోజు భోజనం చేసిన తర్వాత కాసేపు ఇక్కడే తిరిగి ఇలానే కూర్చునేవాడు అంటూ లేని ప్రేమని మాటల్లో చూపిస్తూ చెప్పింది సుభద్ర. దానితో ఆ ప్లేస్ని మరింత అపురూపంగా చూస్తూ ఉంది వినీల. అప్పుడే అక్కడికి వచ్చిన రిషి, ఏంటమ్మా ఇలా రాత్రిపూట మంచులో నీ మనవరాలతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నావు? ఇంత లేట్ నైట్ వరకు నువ్వు పడుకోకుండా ఉంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పు అంటూ వచ్చి ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు రిషి.
దాంతో ఆశ్చర్యంగా అతని వైపు సుభద్ర చూడగా, అబ్బో ఈయన గారికి అమ్మమ్మ అంటే చాలా ప్రేమ ఉన్నట్లుంది అని మనసులో అనుకుని, సరే నానమ్మ గారు నాకు కూడా చాలా నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను అంటూ అక్కడి నుంచి వెళుతూ ఉంది వినీల. అయ్యో నేను నీతో మాట్లాడదామని వస్తే నువ్వు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతే ఎలా అని మనసులో అనుకుని ఆమె చెయ్యి పట్టుకుని, అమ్మమ్మ నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు రిషి. వినీల చెయ్యి పట్టుకున్న రిషి చేతి వైపు కోపంగా చూస్తూ, అదేంట్రా రిషి, తను పడుకోవడానికి వెళుతూ ఉంటే తనను ఆపుతావు, పాపం నిద్ర వస్తుంది అంటుంది కదా, కోపాన్ని కష్టంగా దిగమింగుకుని అంది సుభద్ర. హబ్బా మామ, తన నిద్ర సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి తాతయ్య మందుల సంగతి చూసుకో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంటూ ఆమెను అక్కడి నుంచి బలవంతంగా తోసేశాడు రిషి. అక్కడి నుంచి వెళుతూనే వెనక్కి వెనక్కి వాళ్ళ వైపు తిరిగి చూస్తూ, వీడికి పెళ్ళం పిచ్చి బాగా ఎక్కువైపోయినట్లుంది, ఈ పిచ్చి ముదరక ముందే మంచి భూత వైద్యుని పిలిపించి సరైన వైద్యం చేయించాలి, తిక్కల సచ్చినోడు అని తిట్టుకుంటూ లోపలికి వెళుతున్న ఆమెకి ఎదురైన ప్రీతి, నానమ్మ నువ్వు ఎక్కడైనా రిషిని చూసావా అంటూ అడిగింది. చూడకే, ఇప్పుడే ఆ ఆది దంపతుల దర్శనం చేసుకుని వస్తున్నాను, అదిగో లాన్లో ప్రేమ ముచ్చట్లు పెట్టుకున్నారు మొగుడు పెళ్ళాలు, వెళ్ళి నువ్వు కూడా చూసి తరించు అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుభద్ర. ఆ మాటతో అటువైపు చూసిన ప్రీతికి వినీల చెయ్యి పట్టుకుని ఆమె వైపే చాలా ప్రేమగా చూస్తూ ఉన్న రిషి కనిపించాడు. అతన్ని అలా చూస్తూ ఉన్న ఆమెకి పెట్రోల్ పోసి ఒళ్ళు తగలబెట్టినంత మంట మనసులో పుట్టడంతో, ప్రేమ కబుర్లు చెప్పుకుంటున్నారా, ప్రేమ కబుర్లు, వస్తున్నాను ఉండండి మీ సంగతి చెప్తాను అని మనసులో అనుకుని ఆవేశంగా అటువైపు వెళుతూ ఉంది ఆమె. నన్ను వదలండి ప్లీజ్, రిషిని బతిలాడింది వినీల. ఒక్కసారి వదిలినందుకే ఏడు సంవత్సరాలు నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోయావు. మళ్ళీ ఇదే చేతిని వదిలి నిన్ను దూరం చేసుకునే సాహసం నేను చేయలేను తల్లి. ఇప్పుడు పట్టుకున్న ఈ చేతిని నా తుది శ్వాస విడిచే వరకు కూడా విడిచిపెట్టేది లేదు అన్నాడు రిషి. దాంతో అతని కళ్ళలోకి అలా చూస్తూ ఉండిపోయింది వినీల. నిజంగానే జీవితాంతం నా చేతిని మీరు పట్టుకోగలరా అని అనుకుంటున్నారా అంటూ అడిగింది ఆమె. పట్టుకోలేను అని నువ్వెందుకు అనుకుంటున్నావు అడిగాడు రిషి. ఎందుకంటే ఏమో అడగాలి అనిపించింది. ఫ్యూచర్ అనేది ఏది కూడా మన చేతిలో ఉండదు కదా, ఏమో ఏమైనా జరగచ్చు అంది వినీల. దానితో తను పట్టుకున్న చేతిని తన వైపు గట్టిగా లాగాడు రిషి. అది ఏమాత్రం ఊహించని వినీల వేగంగా వెళ్ళి అతని గుండెలపై వాలిపోయింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా ఆమెను తన కౌగిలిలో బంధించి, ఫ్యూచర్ ఎలా మారినా, మనల్ని విడదీయాలని ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఇప్పుడు మనం ఎలా అయితే ఉన్నామో ఇకపై కూడా అలానే ఉంటాము. ఈ రిషి గొంతులో ప్రాణం ఉండగా రిషిని విడిచి వినెల ఎక్కడికి వెళ్ళదు. నా ప్రాణం విన్ను నువ్వు. ఈ ప్రాణం ఉన్నంత వరకు రిషి నీవాడు మాత్రమే అని రిషి అంటూ ఉండగా ఒక చిన్న సైజు రాయి వచ్చి రిషి గుండెల్లో ఉన్న వినీల తలకి గట్టిగా తగిలింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఆ రాయి విసిరింది ఎవరు? ఆ తగిలిన దెబ్బ చూసి రిషి ఎలా రియాక్ట్ అవుతాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day.